ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం వాచ మనస ప్రకృతే జయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే లక్ష్మీరమణ గోవింద, శ్రీవాసులవాడ గోవింద. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఈరోజు ఒక 100 రోజుల పరిపాలన తర్వాత ఎవరైనా సరే గర్వంగా ఇది నేను చేశాను అని చెప్పుకుంటాడు. ఆ చెప్పుకునేటువంటి పరిస్థితి నీకు లేదు కాబట్టే ప్రజల దృష్టి మరల్చడానికి 100 రోజుల్లో చంద్రబాబు ఏమి చేశాడని పెదవి విరుస్తున్నారు కాబట్టే ఏదో ఒక విధంగా వెంకటేశ్వర స్వామిని రంగంలోకి తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకు వాడుకుంటారా అన్నట్టుగా చంద్రబాబు నాయుడు ప్రవర్తించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఒక అత్యంత రహస్యమైనటువంటి నివేదిక, ఒక ప్రక్క సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నాడో ఆయన స్పష్టంగా ఒక ప్రకటన చేశాడు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ నెయ్యి 4 ట్యాంకర్లలో వెజిటబుల్ ఫ్యాట్, డాల్డా, వనస్పతి లాంటివి కలిసినట్టుగా అనుమానాలు వచ్చాయి కాబట్టి వాటిని తిప్పి పంపించేశాము, రిజెక్ట్ చేశాము అని చెప్పాడు. సాధారణంగా స్వామివారి దగ్గర ఉన్న ప్రక్రియ, ప్రతి వస్తువుని తయారు చేయడానికి స్వామివారి దగ్గర ల్యాబొరేటరీ ఉంది, స్వామివారి దగ్గర ల్యాబొరేటరీ ఉందనేటువంటిది చంద్రబాబుకు తెలుసు, అయినా అక్కడ లేదు అని అబద్ధాలు చెప్పాడు. అది వేరే విషయం. ప్రతిసారి నెయ్యి తీసుకొస్తే స్వామి దగ్గర దాన్ని పరీక్షించిన తర్వాత స్వామివారి దగ్గర ఉన్నటువంటి ల్యాబొరేటరీలో దాంట్లో కల్తీ జరిగిందా లేదా అనేటువంటిది నిర్ధారించుకొని, కల్తీ జరిగింది అని తెలుసుకున్న తర్వాత దానిని రిజెక్ట్ చేస్తారు. ఒక్కొక్కసారి ఏమేమి కల్తీ జరుగుతున్నాయని తెలియడానికి మైసూరులో ఉన్నటువంటి National Food Technology and Research సెంటర్కి పంపిస్తారు. ఈసారి చంద్రబాబు అందుకు భిన్నంగా 4 ట్యాంకర్లు పాస్ అయ్యి వెళ్ళిపోయి 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయిన తర్వాత వాటిల్ని గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపించి అక్కడ కూడా ఏదో ఒక కుట్రకోణం ఉన్నట్టుగా బయట అనిపిస్తుంది. అక్కడ నుంచి నివేదిక తెప్పించడం, ఆ నివేదికని టీటీడీ బయట పెట్టకుండా నేరుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బయటపెట్టి దీంట్లో అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పడం. ఓ పక్క లోకేష్ చెప్పాడు, ఓ పక్క పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఓ పక్క టీటీడీ ఈవో శ్యామలరావు గారు చెప్పారు. 4 ట్యాంకర్లు అడల్ట్రేషన్ లేదు, కల్తీ లేదని చెప్పి ధృవీకరించుకుని పంపించాం, 4 ట్యాంకర్లో కల్తీ ఉందని వెనక్కి పంపించాం. ఈ తతంగం అంతా అసలు ఎప్పుడు జరిగింది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగినటువంటి తతంగం.
చంద్రబాబు నాయుడు తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగినటువంటి ఈ తతంగాన్ని ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. అబ్బాయి ఏం మాట్లాడుతున్నారో తెలియదు, కొడుకు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. సాక్షాత్ పవన్ కళ్యాణ్ అన్నాడు, చంద్రబాబు నాయుడు దీనిలో ఏం మాట్లాడాడో మాకు సంబంధం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి ఈవోని లేదా తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ని పాలక మండలిని నియమించేటువంటి అధికారం ఉంటుంది కాబట్టి అంతవరకే ఆయన రోల్ అని చెప్పి ఒక మాట మాట్లాడాడు. లోకేష్ అదే దాన్ని ధృవీకరించాడు. ఆయన 4 ఏ నెంబర్లతో వచ్చినటువంటి ట్యాంకర్లను లోపల పంపించాం, ఏ ట్యాంకర్లతో వచ్చినటువంటి వాటిని వెనక్కి పంపించాం అనేటువంటిది కూడా స్పష్టంగా చెప్పాడు. అనేటువంటి విధంగా అయ్యో మనం ఇటువంటి ప్రసాదాన్ని స్వీకరించామా దేవుడి దగ్గర నుంచి అని చెప్పిన అనుమానపడేటువంటి విధంగా, ఆ అనుమానాలు బలపడేటువంటి విధంగా ఒక దుష్ప్రచారం చేయడం అనేటువంటిది బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి ఒక్కడికే దక్కింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి నీతి, నియమము, నిజాయితీ ఏమీ లేవు. తండ్రి లాంటి మామకు వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబుకి దేవుడిని కూడా ఉపయోగించుకోవడానికి కానీ, దేవుడి మీద కూడా ఏదైనా దేవుడిని అప్రతిష్ట పాలు చేసేటువంటి పనులు చేయడానికి కానీ ఎక్కడ వెనకాడు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళమన్నాడు. చంద్రబాబు నాయుడికి బుద్ధి జ్ఞానం ఉంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చాడా? డిక్లరేషన్ ఇవ్వకుండా ఈరోజు నేను హిందూ మతానికి సంబంధించినటువంటి వాడిని, అన్ని మతాలని అనుసరిస్తాను, ఆచరిస్తాను, తప్పేమిటి అని చెప్పిన నా మతం మానవత్వం అని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు అనంటే, ఏమాత్రం పట్టించుకోకుండా మాట్లాడుతున్నారంటే, ఏమి సోనియా గాంధీ ఇవ్వలేదా డిక్లరేషను, అబ్దుల్ కలాం ఇవ్వలేదా, ఆయనకన్నా ఆయన గొప్పవాడా అని మాట్లాడుతున్నారు. సోనియా గాంధీ క్యాథలిక్ క్రిస్టియన్, సోనియా గాంధీ గారి క్రిస్టియానిటీకి సంబంధించినటువంటిది కాబట్టి ఆమె చెప్తుంది నేను క్రిస్టియన్ అని. అన్య మతస్థురాలు కాబట్టి ఆమె అక్కడ దానికి సంబంధించినటువంటి డిక్లరేషన్ ఇచ్చింది. నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, భక్తి ఉంది, విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇచ్చింది. అబ్దుల్ కలాం గారు ఇస్లాం మతానికి సంబంధించినటువంటి వాడు. ఆయన చెప్పాడు, నేను ఇస్లాం మతమైనా నాకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉందని చెప్పి నేను సంతకం పెట్టి దర్శించుకుంటానని చెప్పి దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏం మాట్లాడుతున్నారో తెలియక ఒకరికొకరికి పొంతం లేనటువంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు అంతిమంగా వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోకుండా అడ్డుకున్నారు. ఎప్పుడైనా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతే మీరు దిగేటువంటి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వెనక్కి పంపించాలని చెప్పి అక్కడ పోలీసులను మోహరిస్తారా? ఎవరైతే అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారా? మీకు వెంకటేశ్వర స్వామి దర్శనానికి జగన్మోహన్ రెడ్డికి అనుమతి లేదు కాబట్టి మీరు వెళ్ళడానికి లేదంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే చంద్రబాబు కూటమి నేతలు అనుమతిస్తే తప్ప ఈరోజు మనం దర్శించుకోలేమంటే రేపటి రోజు ఎవరు.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స.
Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, nellore.